SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి సెకండ్ హ్యాండ్ జాన్ డియర్ ట్రాక్టర్ని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి ఈ యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఇంకా కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ అయితే చేయండి. ముందుగా వెహికల్ వచ్చేసి John Deere 5105D model చూసుకుంటే 2023 నవంబర్ మంత్లో ఓనర్ అయితే తీసుకున్నాడు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. HP వచ్చేసి 40 HP, reading వచ్చేసి 152 గంటలు మాత్రమే వర్క్ అయితే చేసింది. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉందన్నమాట. ఇంతవరకు అయితే దీనికి ఫస్ట్ సర్వీసింగ్ కూడా కాలేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లో ఇంజన్కి ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ కామారెడ్డిలో, కామారెడ్డి లోకల్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే 5,50,000 అయితే చెప్తున్నారు. 5,50,000. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. మీకు తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వెహికల్ వచ్చేసి కొత్త వెహికల్ గాయ్స్. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లొకేషన్కి వెళ్ళండి. ప్రైస్ అయితే కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు, అటు ఇటుగా అయితే మాట్లాడుకోవచ్చు. వెహికల్ అయితే కొత్త వెహికల్, 23 నవంబర్ మంత్లో అయితే తీసుకున్నారు. మంచి కండిషన్లో అయితే ఉందన్నమాట. ఎవరికైనా ఈ యొక్క ట్రాక్టర్ తీసుకోవాలనుకుంటే ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి.